ఏమంటాం? అమంత్రం అక్షరం నాస్తి నాస్తి మూలం అనౌషధం అయోగ్య పురుషో నాస్తి యోజకస్తత్ర దుర్లభ. అంటే ప్రతి వ్యక్తి లోపట ఒక గొప్పనైనటువంటి వ్యక్తి దాగుంటాడు. కానీ అది ఎప్పుడు బయటపడుతుంది? హనుమంతుడు కూడా హనుమంతుని యొక్క గుణగణాలు అన్నీ కూడా చాలా రకాల వరాలు పొందుతాడు హనుమంతుడు. కానీ అతడు మర్చిపోతాడు. చివరికి గుర్తు చేసిన కారణంగానే సముద్రాన్ని దాటగలుగుతాడు. అదేవిధంగా ప్రతి మనిషి లోపట ఎవరు కూడా అయోగ్యులు కాదు. యోజక తత్ర దుర్లభ, ప్రతి ఒక్క లోపట కూడా యోగి ఉంటాడు. కానీ మనము దాన్ని సాధన చేసిన ద్వారానే సాధ్యమవుతుంది. చూడండి, ఇప్పుడు ఉన్నటువంటి హిందూ సమాజం ఎలా ఉంటుందంటే ఇంట్లో నుంచి బయటికి రావడం కష్టంగా ఉంటుంది. తన వరకు వచ్చే వరకు తెలియదు, అరే పాపం ఆయనకు మొన్న జరిగింది కదా, నాకు జరిగే వరకు తెలియనటువంటి స్థితిలో హిందూ సమాజం ఇంకా కూడా నిద్రపోతున్నటువంటి హిందూ సమాజాన్ని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి లోపట సాధకుడు ఉంటాడు. కానీ అతను నిత్య సాధన చేయడం ద్వారానే సాధ్యం అవుతుంది. ఏదైనా కూడా ఒక రోజు రెండు రోజులలో ఏది సాధించలేం. నిత్య సాధనా ఫలమున ఏదైనా కానీ సాధించగలం. అందుకే నిత్య శాఖ. ఒక ముస్లిం వెళ్ళండి, చిన్న వ్యక్తి టోపీ పెట్టుకొని పోతూ ఉంటాడు, బైబిల్ పట్టుకొని పోతూ ఉంటాడు. ఆ బైబిల్లో ఏముందో లేదో తెలియదు, కానీ బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్తా ఉంటాడు. టోపీ పెట్టుకొని చిన్న పిల్లవాడు కూడా శుక్రవారం వస్తే మసీదుకి వెళ్తూ ఉంటాడు. కానీ హిందువు ఎక్కడికి వెళ్తూ ఉంటాడు? ఇప్పటికీ కూడా వాట్సాప్లలో చాలా రకాల విషయాలు వస్తూ ఉంటాయి. కానీ మనం కొన్ని విషయాలు గమనించాలి. ఏది మనది, ఏది మనది కాదు అనేటువంటి విషయం గమనించాలి. ధర్మం అని చెప్తూ ఉంటాం. ధర్మం అంటే ఏంటిది? ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, ఏం తినాలి, ఏం తినకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటి విషయాల యొక్క స్వరూపమే ధర్మం. కాబట్టి ఆ ధర్మం మనం తెలుసుకుంటున్నాం ఇప్పటికీ కూడా పూర్తిగా తెలియని ధర్మం అంటే. కానీ ఇప్పటికీ వాట్సాప్లలో కొన్ని విషయాలు వస్తుంటాయి. మనం ఏం చేస్తున్నాం అనేటువంటి తెలియని స్థితిలో ఇప్పటికీ కూడా గురువారం రాగానే ఎక్కడికి వెళ్తుంటాం? సాయిబాబా గుడికి వెళ్తూ ఉంటాం. కానీ మన దేవుడైనటువంటి దేవుణ్ణి పూజించాలి, మన ధర్మమైనటువంటి దేవుణ్ణి పూజించాలి. కానీ అక్కడ పూజించేది దే దేనికి పూజిస్తున్నాం? ఒక శవ పీఠికకు పూజిస్తున్నాం. అతను ఒక దొంగ అనేటువంటి విషయం కూడా చాలా మందికి తెలుసు వాట్సాప్లలో. కానీ మన యొక్క నర నరాల్లో జీర్ణించుకుపోయింది. మన ధర్మమైనటువంటి వ్యక్తిని పూజించేటువంటి స్థితిలో మనం వెళ్ళాలి. ఇంకా ధర్మానికి ప్రతీక అయినటువంటి రాముణ్ణి మనము పూజించాలి. మనకు స్వతంత్రం వచ్చి ఐదు మనకు స్వతంత్రం వచ్చినాక ఎన్ని సంవత్సరాలకు మన యొక్క మన యొక్క రాముణ్ణి మనము అయోధ్య లోపల నిర్మాణం చేసుకున్నాం. ఎన్ని సంవత్సరాలు అంటే మనకు స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి హిందూ సమాజంలో ఇంకా యూనిటీ లేని కారణంగా ఇన్ని సంవత్సరాలు పట్టింది ఒక అయోధ్య లోపల రామాలయాన్ని నిర్మాణం చేసుకోవడానికి. మరి సంఘం దేశం హిందుస్థానం ప్రత్యక్షత అన్నారు. ఇక్కడ దేవతలు నివసించారు కాబట్టి ఇది ధర్మభూమి అయింది, కర్మభూమి అయింది, రత్నభూమి అయింది. ఏ దేశంలో కూడా దేవతలు జన్మించలేదు. కాబట్టి హిమాలయాల నుండి హిందూ మహా సముద్రం వరకు ఈ వ్యాపించి ఉన్న భూభాగాన్ని అంతా కూడా హిందూ దేశం అంటాం. ఇక్కడున్న ప్రజలు వేరే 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 దేశంలో ఉన్న వాళ్ళంతా కూడా దీన్ని హిందుస్థాన్ అంటారు, హిందుస్థాన్ అంటారు వాళ్ళు. కానీ మనము హిందుస్థాన్ అనేటువంటి యొక్క ఆలోచనలో చాలా మంది లేరు. కాబట్టి ఈ యొక్క ఆలోచనను మనం మార్చుకోవాలి. ఇది హిందుస్థాన్, భారతదేశానికన్నా ముందు ఇది హిందుస్థాన్. నిర్మితం దేశం హిందుస్థానం ప్రత్యక్షతే అని శాస్త్రాలు చెప్పినటువంటి విషయం ఇది. ప్రపంచ దేశాలు హిందుస్థాన్ అంటాయి, కానీ మనం భారత్ అంటాం. భారతే, కానీ ఇది అంతకు ముందే హిందుస్థాన్, హిందువుల దేశం ఇది. కాబట్టి మనకు పురాణాల్లో తెలియజేసినటువంటి దసరాకు సంబంధించినటువంటి రెండు
మన దేవుడికి దేవునికి తెలుసు మనకి ఏ మనకి ఏది చేయాలో దేవునికి తెలుసు, మనం ఏం చేస్తున్నామో దేవునికి తెలుసు. కర్మానుసారంగా జరుగుతూనే ఉంటుంది. అట్లా అని చెప్పేసి మొక్కకుండా మనం ఉండం. కానీ ప్రతి వ్యక్తి చేయాల్సినటువంటి పని పక్కన పెట్టి మిగతాది కోరుకుంటాడు. అందుకనే చెప్తూ ఉంటాం, ఉద్యమం సాహసం ధైర్యం బుద్ధి శక్తి పరాక్రమ షడైతే యత్ర వర్తంతే తత్ర దేవ సహాయక అన్నారు. అంటే ఉద్యమము, సాహసము, ధైర్యము, బుద్ధి, శక్తి, పరాక్రమము, ఈ యొక్క ఆరు గుణాలను మనం పెంపొందించుకోగలిగితే భగవంతుడు సహకరిస్తాడు అని చెప్పేసి ఈ యొక్క గుణాలను సాధన చేయాలి మనం. దానికి కావలసినటువంటి సాధన చేయాలి. ప-, పదవ తరగతి పాస్ కావాలి, నీకు పది కొబ్బరికాయలు కొడతా అని చెప్పేసి అంటే దేవుడికి లంచం ఇవ్వడం, అది దేవుడికి తెలియదా? నువ్వు సాధన చేస్తే సా-, సాధిస్తావు ఏదైనా, నువ్వు సాధన చేయకపోతే ఏది సాధించలేవు. కాబట్టి దానికి క-, తగినటువంటి సాధన చేయాలి, అప్పుడు దేవుడు సహకరిస్తాడు. నీకు కావాల్సినటువంటి చిన్న చిన్న ఆటంకాలు తొలగిస్తాడు. నువ్వు సమయానికి వెళ్ళలే కావచ్చు, సమయానికి వెళ్ళే విధంగా చూస్తాడు.
కాబట్టి మనం దేవుణ్ణి ఏం కోరుకోవాలి? వరాలు కోరుకోవడం కాదు, కావలసినటువంటి యొక్క శక్తిని కోరుకోవాలి, జ్ఞానాన్ని కోరుకోవాలి. అందుకనే చెప్పాడు, ఉద్యమం సాహసం ధైర్యం బుద్ధి శక్తి పరాక్రమ షడైతే యత్ర వర్తంతే తత్ర దేవ సహాయక అన్నారు. మరి ఇటువంటి యొక్క ఉద్యమము, సాహసము, ధైర్యము, బుద్ధి, శక్తి, పరాక్రమం ఇవి ఎక్కడ సాధ్యమవుతాయి? దేవాలయంలో సాధ్యం కావు, నిత్య శాఖలో సాధ్యమవుతాయి. అటువంటి యొక్క ఉద్యమాన్ని, సాహసాన్ని పెంపొందించేటువంటి శస్త్ర, ఇంతకుముందు దండకు పూజ చేశాం, ఆ దండతో సంబంధించినటువంటి యొక్క దండ చేస్తూ ఉంటాం, దండయుద్ధ చేస్తూ ఉంటాం, నియుద్ధ చేస్తూ ఉంటాం. ఇటువంటి యొక్క శారీరకమైన ఉద్యమమైనటువంటి సాహసమైనటువంటి గుణగణాలను పెంపొందించేటువంటి సంఘాన్ని ప్రారంభించినటువంటి డాక్టర్ జీ నిత్య శాఖకు రావడం వల్ల వ్యక్తి నిర్మాణం అవుతుంది, ఆ వ్యక్తి దేశాన్ని బాగు చేస్తాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ నిత్య శాఖలో ఉండి నిత్య శాఖ ద్వారా సాధన పొంది మనం అనుకున్నటువంటి యొక్క విషయాన్ని ఏదైతే దేశభక్తిని ఉందో ఆ దేశభక్తిని ప్రతి వ్యక్తి లోపట మనం నిర్మాణం చేసినట్టయితే అఖండ భారత్ను మనం చూడగలుగుతామని భావిస్తున్నాను. జై హింద్.
శమీ వృక్షానికి పూజ చేసి ఆ శమీ వృక్షం మీద దాచిపెడతారు. ఒక తెల్లటి గుడ్డ కప్పి ఒక శవంలాగా వాటిని కనబడకుండా ఆ యొక్క జమ్మి వృక్షం మీద, శమీ వృక్షం మీద దాచిపెడతారు. దాచిపెట్టి అది తనలో దాచుకుంటుంది. అజ్ఞాత అరణ్యవాసం ముగిసింది. అజ్ఞాతవాసం లోపల విరాటరాజు కొలువులో ఉంటారు మారు వేషంలో. అర్జునుడు బృహన్నల వేషంలో ఉంటాడు. అక్కడికి కౌరవులు యుద్ధానికి వస్తారు. అక్కడ ఉన్నటువంటి ఆవులను, విరాటరాజులో దగ్గర ఉన్నటువంటి ఆవులన్నింటినీ కూడా బంధించినటువంటి సమయం లోపల అతను కుమారుడు యుద్ధానికి వెళ్తా అని ప్రగల్భాలు పలుకుతారు. కానీ అక్కడ వాళ్ళతో యుద్ధం చేసి గెలివేటువంటి గెలిచేటువంటి స్థితిలో లేరు. కానీ బృహన్నల అర్జునుడిగా మారు వేషంలో ఉన్నటువంటి బృహన్నల అతనికి రథసారథిగా వెళ్ళి మళ్ళీ మనకు కావలసినటువంటి ఆ యొక్క ధనుర్బాణాలన్నింటినీ కూడా శమీ వృక్షానికి పూజ చేసి మళ్ళీ వాటిని తీసుకొని కౌరవుల మీదకి యుద్ధానికి వెళ్ళి ఆ యుద్ధం లోపల విజయం సాధించి రావడం జరుగుతుంది. కాబట్టి మనము శమీ వృక్షాన్ని ఒక వృక్షంగా కాదు, అది అదొక మనము ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, ప్రతి ఒక్క వృక్షము కూడా ప్రతి ఒక్క మొక్క కూడా ఏదో ఒక ఔషధానికి పనిచేస్తుంది. అది ఔషధ గుణమే కాదు, మళ్ళీ మనకు ఒక దేవతా వృక్షంగా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి మనం దసరా రోజు దానికి పూజ చేస్తాం, బంగారంగా చెప్పుకుంటాం. బంగారంగా చెప్పుకొని ఒకరికొకరు పెట్టుకొని మనము ఆలింగనం చేసుకుంటాం, మన యొక్క బాధలను పోగొట్టుకుంటాం, బంగారంగా భావిస్తుంటాం. రఘుమహారాజు కాలం లోపట కౌత్సుడు అడుగుతాడు రఘుమహారాజును. రఘుమహారాజు అన్నింటినీ కోల్పోతాడు. కోల్పోయిన సందర్భంలో ఇతను అక్కడికి దానం అక్కడికి అడగడానికి వస్తాడనమాట. రఘుమహారాజును అడగడానికి వచ్చినప్పుడు భిక్ష అడగడానికి నాకు మా గురువు గారికి ఇవ్వడానికి నాకు ఒక ఐదు వందల కోట్ల వరాలు కావాలి, ఐదు వందల కోట్ల నాణాలు కావాలి అని అంటే అప్పుడు
రఘు మహారాజు ఇవ్వలేని స్థితి అయినప్పటికీ కూడా అతను అన్ని పోగొట్టుకుని ఉంటాడు. కానీ అప్పటికి అతను ఇచ్చేటువంటి యొక్క గుణం ఉన్న కారణంగా నీకు ఇస్తాను అని చెప్పేసి ఆ యొక్క కుబేరుని దగ్గరికి వెళ్ళి కావాలని చెప్పేసి ఆ యొక్క విల్లును ఎక్కు పెట్టగానే ఆ యొక్క జమ్మి వృక్షం పైన తనకి కావలసినటువంటి వాటికన్నా ఎక్కువగానే అతను ఆ యొక్క నాణాలను కురిపింపజేస్తాడు. అప్పుడు తనకు కావలసినటువంటి యొక్క గురువు గారికి ఇవ్వాల్సినటువంటి నాణాలు ఎన్ని ఎన్నైతే కోరుకున్నాడో అన్నిటిని మాత్రమే అక్కడ ఆ గురువు గారికి ఇచ్చేసి మిగతా అన్ని అయోధ్యలో ఉన్నటువంటి ప్రజలకు పంచిపెడతారు. అందుకనే మనము జమ్మి వృక్షాన్ని బంగారంగా భావించి మనము దాన్ని పూజిస్తాము, ఒకరికొకరం పెట్టుకోవడం జరుగుతుంది.